Hi friends, welcome to my channel. చూడండి, నేను ఈరోజు ప్రిన్సెస్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. అలాగే బ్యాక్ హుక్స్లది, వెనక హుక్స్లది ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ తన మొత్తం చుట్టూరా కొలుసుకోండి బ్లౌజ్ది. తను ఏ బ్లౌజ్ ఇచ్చినా సరే ప్రిన్సెస్ బ్లౌజ్ కుట్టొచ్చురా. నేనైతే నార్మల్ బ్లౌజే చూడండి, ఇది నార్మల్ బ్లౌజే. ఈ బ్లౌజ్తో అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. చూడండి, తన నడుము సైజ్ వచ్చేసి 26 వచ్చింది. దాన్ని 4 భాగాలు చేయండి. ఇదిగోండి, 26ని 4 భాగాలు చేయండి. చూడండి, 6.5 వస్తుంది. నేను 6.5 ఇంచు కుట్లలోకి, ఇంచు డాట్లోకి 6.5 పెట్టాను కదా. ఇప్పుడు తన ఎత్తు కప్పు కొలుచుకోండి. తన ఎత్తు కప్పు వచ్చేసి ఇలా 14 ఉంది. 14 ఉంటే మనం 15 పెట్టుకోండి. ఎత్తు కప్పు వచ్చేసి 15. చంక డౌన్ వచ్చేసి 6.5. చంక డౌన్ 6.5 కానుంచి ఇట్లా స్ట్రేట్ లైన్ పెట్టి కొట్టండి. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ యూజ్ చేయండి. నేనైతే ఇలానే కొడతాను. ఇప్పుడు ఇక్కడ మనం కలిపిన గిర్రలోకి ఇలా కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు చూడండి, ఇలా ఒక స్ట్రేట్ లైన్ కొట్టుకోండి పైన. తన గల్ల సైజ్ వచ్చేసి 2.5 పెడుతున్నాను. ఫ్రంట్ షోల్డర్ వచ్చేసి 3. ఇక్కడ నుంచి ఇక్కడ స్ట్రేట్ లైన్ కొట్టండి. ఇలా స్ట్రేట్ లైన్ కొట్టి ఇక్కడ ఇంచు బావు కాడ చంక రౌండ్ ఇంచు బావు కాడ ఇలా పెట్టేసి ఇలా వేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా నా ఛానల్ కొత్తగా చూసేవారైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తన ఫ్రంట్, ఇది నేను ఫ్రంట్ గల్లా చూడండి. ఇదిగోండి, తన ఫ్రంట్ గల్లా వచ్చేసి నేను 6 అంటే 6.5 పెడుతున్నాను. 6.5 6.5 పెట్టి ఇలా స్ట్రేట్ లైన్ కొట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇది నేను ఫ్రంట్దే నేను కట్ చేసేది. ఇప్పుడు డిజైన్ వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా ఇలా అనేసి ఇలా చూడండి, ఇలా ఇలానే డిజైన్. ఇందులో మీరు ఏదైనా సరే డ్రా చేసుకోవచ్చునా. నేనైతే ఈ డిజైన్ డ్రా చేశాను. ఇప్పుడు ఇక్కడ అక్క మీరు ప్రిన్సెస్ అన్నారు కదా అని మీరు అడగొచ్చురా. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 3.5 కాడ ఇలా మార్కింగ్ చేసుకోండి. 3.5 కాడ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 5 5 కాడ పెట్టాను. తర్వాతకి ఇటు కింద ఇంచున్నర, ఇంచున్నర, అలాగే ఇంచున్నర అని ఉంది కదా, ఇంచున్నర కాంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రేట్ లైన్ కొట్టండి. ఇప్పుడు నేను ప్రిన్సెస్ ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. స్ట్రేట్ లైన్ ఇలా కొట్టిరా, కొట్టాక మీరు ఇలా కొట్టుకోండి. కొట్టుకున్నాక ఇప్పుడు ఇటు నుంచి ఇటు 1.5. ఇప్పుడు ఇది ఒక స్ట్రేట్ లైన్ ఇలా కొట్టాను కదా నేను, ఇక్కడ నుంచి ఇక్కడికి 5, ఇటు ఇటు 3.5, ఇటు ఇటు 5, ఇటు ఇంచున్నర, మళ్ళీ ఇటు సేమ్ యాజ్ it is ఇంచున్నర, ఇంచున్నర కాడ నుంచి పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 2, 2. ఇప్పుడు ఇది ఇలా అండర్లైన్ చేసుకోండి ఇలా. ఇప్పుడు ఇక్కడ ఒక ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, ఇంచ్ ఎక్కువ పెట్టుకొని ఇక్కడ సేమ్ ఉండాలి కానీ ఇక్కడ ఇంచ్ ఎక్కువ ఉండాలి. మనం ఇక్కడ కట్ చేస్తాం కదా అందుకనేసి ఇదిగోండి ఇలా. ఓకే, ఇప్పుడు మనం తన బ్లౌజ్ సైజు కట్ చేసుకుందాం. అలాగే స్టిచ్చింగ్ పెడతాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నార్మల్ బ్లౌజ్ కానీ ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చాలా అంటే చాలా ఈజీరా. చూడండి ఇలా. ఇప్పుడు ఫ్రంట్ గల్లా కట్ చేస్తున్నాను చూడండి. చూడండి ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. నేను అలాగే మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. చూడండి ఇది అయితే లైనింగ్ కదా. ఇప్పుడు మనం ఈ లైనింగ్ చుట్టూరా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక చూడండి నేను ఎలా మార్కింగ్ సేమ్ అలానే మీరు కూడా ఇక్కడ దీని సూటిగా ఈ సెంటర్ ఉంది కదా, సెంటర్గా ఇలా ఇలా మార్కింగ్ చేసుకోండి. చూడండి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని సేమ్ అలానే ఇక్కడ మీరు ఇలా కచ్చిగా పెట్టుకోండి గుర్తులకి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా కచ్చిగా పెట్టేసి ఇలా మలపండి. ఇప్పుడు నేను సేమ్ ఇలానే ఇక్కడ పెట్టాను కదా కచ్చిక, చూడండి ఇలా ఇలా. ఇప్పుడు దీన్ని తీసుకోండి, మంచి మరిగలు తీసుకోండి. ఇలా తీసుకొని చుట్టూరా ఇలా వాడిచేసి ఇప్పుడు ఇలా వేయండి. చాలా ఈజీరా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అక్క మీరు చెప్పింది నిజమే, చాలా అంటే చాలా బాగా వచ్చింది అంటారు.
ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్నాక మీరు నీట్గా కుట్టు వేసుకోండి, చిన్న కుట్టు పెట్టేసి. ఇప్పుడు దీన్ని ఇలా ఇలా వేసాక మీరు ఇలా ఇప్పుడు దీన్ని ఇలా అనేసి ఇలా అనండి లోపలికి. ఇదిగోండి ఇలా మొత్తం నీట్గా ఇలా అనుకుంటా ఒక అనిగే కుట్టు ఇలా అనేసి ఇలా అని ఒక అనిగే కుట్టు ఇలా వేసుకోండి. ఇలా నీట్గా ముడతలు అనుకుంటా మీరు ఇలా వేసుకోండి. చూడండి రా, ఇలా వేసేయండి. మొత్తం వేసాక ఇప్పుడు మనం చుట్టూరా అనిగే కుట్టు వేసుకుందాం. పెద్ద కుట్టు పెట్టుకోండి, పెట్టుకొని ఇలా చుట్టూరా అనిగే కుట్టు, ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి చుట్టూరా ఇలా అనిగే కుట్టేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంది, దాన్ని మొత్తం నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మీరు ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా అలానే.
ఇప్పుడు ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని మనం ఇలా స్టిచ్ వేసుకోవాలి ఒకటి. ఒకవేళ మీకు ఇలా వేయ రాకున్నా సరే ఒకవేళ ఇలా వేయండి, మొత్తం ఇలా కట్ చేసుకోండి చుట్టూరా. చూడండి, ఇలా కట్ చేసాం కదా. ఇప్పుడు ఇవి అటు ఇటు కదలకుండా ఇలా కుట్టు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మీకు రెండు ఒకేసారి కట్ చేసుకుంటే మీకు కొంచెం కన్ఫ్యూజ్ కావచ్చు, అందుకనేసి నేను ఇలా పెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కుట్టు వేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకోండి, సింగిల్గా వేయకండి, డబల్. చూడండి, ఇంకో ఇలా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సేమ్ అదే విధంగా దీన్ని కూడా సేమ్ అలానే కటింగ్ చేస్తున్నాను.
ఇలా పట్టి తీసుకోండి. తీసుకొని ఇప్పుడు దీనికి ఏది ఉండదు, ఇది ఒక పట్టి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ఏ డాట్స్ అవసరం లేదు. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి రా. చూడండి, ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. అలాగే బ్యాక్ మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా ఫుల్ వీడియో పెడతాను. లేదు ఇది మొత్తం ఫుల్ వీడియో కావాలన్నా cutting and stitching full video పెడతాను. ఎలా వచ్చిందో కామెంట్లో మాత్రం చెప్పండి రా.